అందరికి నమస్కారం అండి. నా పేరు మహేష్, మీరు చూస్తున్నారు బిఎంఆర్ ప్రాపర్టీస్. ఈరోజు మీ ముందుకి హైవేకి దగ్గరలో మంచి లొకేషన్లో ఉన్న కేవలం ఏడు లక్షలకే అమ్ముతున్న one twenty squares open plot అయితే తీసుకొచ్చాను. ఈ ప్లాట్ అయితే మంచి లొకేషన్లో ఉంది, చాలా తక్కువ ధరలో అమ్ముతున్నారు. ఈ ప్లాట్స్ కొన్న వారికి ten grams gold plus free registration, free resort membership ఇవన్నీ ఇస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ ప్రాజెక్ట్ మొత్తం ఫిఫ్టీ ఏకర్స్లో ఉంటుంది. డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్. ఈ వెంచర్లో అన్ని thirty three feet B T roads ఉన్నాయి. Proposed hundred feet road facing layout, electricity ఉంది, స్ట్రీట్ లైట్స్ కూడా ఉన్నాయి. Underground drainage, water connection to each plot, children's play area, parks ఇంకా చాలా ఉన్నాయి. స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. క్లబ్ హౌస్, క్లబ్ హౌస్లో మనకి ఫ్రీ మెంబర్షిప్. ఈ వెంచర్లో ఉన్న ప్లాట్స్ ప్రైస్ విషయానికి వస్తే కేవలం five thousand nine hundred and ninety nine rupees per square yard, అంటే ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఒక గజానికి. లొకేషన్ హైలైట్స్ విషయానికి వస్తే proposed hundred feet road facing venture, just two kilometers to Suryapet highway, five kilometers to Warangal highway, five kilometers to Kalyan textile park, twelve kilometers to Yadadri temple, six kilometers to Aleru municipality and railway station, very near to Kolanupaka Jain Mandir, six kilometers to Jeedikal Ramayana temple, very near to proposed triple R, very near to Y T D A and H M D A limits, very near to existing town houses. ఈ వెంచర్లో మనకి ప్లాట్స్ ఫేసింగ్ విషయానికి వస్తే east facing, west facing, north ఫేసింగ్లో ఉన్నాయి. కార్నర్ బిట్స్ కూడా ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో ఉన్నాయి. అన్ని డాక్యుమెంట్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. Two hundred percent spot registration అయితే చేసిస్తారు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ వెంచర్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే ఆలేరు వరంగల్ హైవేకి అయితే దగ్గరలో ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంది.